అభిమానులు, కాపు సంఘం నాయకుల నిర్ణయం మేరకు పెందుర్తి అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేయనున్నట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్, జిల్లా కాపు సంఘం నాయకులు గుంటూరు వెంకట నరసింహారావు తెలిపారు. సోమవారం వైసీపీకి రాజీనామా చేసిన నరసింహారావు వాట్సాప్ గ్రూప్ ద్వారా జిల్లా కాపు సంఘం నాయకులు, అభిమానులతో తన పోటీపై ఒపీనియన్ పోల్ నిర్వహించారు. ఇందులో కొందరు కాంగ్రెస్లో చేరాలని, మరికొందరు జనసేన సభ్యత్వం తీసుకోవాలని ప్రతిపాదించగా ఎక్కువ మంది ఇండిపెండెంట్గా పోటీ చేయాలని నిర్దేశించినట్లు వెల్లడించారు. వారి అభిమతం మేరకు పెందుర్తి నియోజకవర్గం నుండి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తానని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీలో చేరాలని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గోపాలకృష్ణ పింక్ కలర్ షర్ట్ను తనకు పంపించారని వెల్లడించారు. కాగా ఐఎన్టీయూసీ రాష్ట్ర ఉప ప్రధాన కార్యదర్శి నీరుకొండ రామచంద్రరావు కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించారు. గత 30 ఏళ్లుగా ప్రజలకు నిస్వార్థంగా సేవ చేస్తున్న గుంటూరు వెంకట నరసింహారావు కుటుంబానికి రాజకీయ పార్టీలు అన్యాయం చేశాయని గొర్లె నాగార్జున ఆవేదన వ్యక్తం చేశారు.
ముఖ్యంగా ఉదయం వైసీపీకి పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. తదనంతరం మరలా ఎవరైతే నేను ఆహ్వానించానో వాళ్ళందరికీ ప్రత్యక్షంగా 2 రోజుల నుంచి వాట్సాప్ మెసేజ్ పెడుతున్నాను. పలానా రోజు పలానా కార్యక్రమం సరిపిల్లి గ్రామం మా గుంటూరు వారి నివాసం దగ్గర ప్రెస్ మీట్ పెడుతున్నాను. తదనంతరం కూడా అభిప్రాయ సేకరణ కూడా చేస్తామని చెప్పడం జరిగింది. గతంలో అందరికీ అది వాట్సాప్ పంపించాను. నా సేవలు ఆల్ పార్టీలో ఉన్న వాళ్ళందరికీ, Telugu Desam, Janasena, Congress party, CPM, CPI, YSR party, అన్ని పార్టీ వాళ్ళకి అందరూ నాకు టచ్లో ఉన్నారు ఫోన్లోను. అందరికీ 3 రోజుల నుంచి మెసేజ్ పెట్టడం జరిగింది.